నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం విశేషాలు బుధవారం మధ్యాహ్నం చేరుకున్న కేంద్ర కేంద్రోడ్డు రవాణా మరియు హైవేస్ కేబినెట్ మంత్రి నితిన్ గడ్కరీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట రహదారులు భవనాలు మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడిదారుల శాఖ మంత్రి వర్యులు బీసీ జనార్దన్ రెడ్డి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్ఎన్బి కాంతిలాల్ దండి తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని శ్రీకాళహాస్ ఎమ్మెల్యే బుజ్జల సుధిరెడ్డి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు ప్రోటోకాల్ ఎన్ రామ్మోహన్ ఆర్టీఓ శ్రీకార హస్తి ఆర్వో ఎన్హెచ్ఏ ఆర్కే సింగ్ రాకేష్ కుమార్ ఏపీ ఆర్వో మోర్త్ విజయవాడ వి రామచంద్రరావు సిఈ విజయవాడ పిడి ఎన్హెచ్ఏఈ తిరుపతి వెంకటేశ్ తిరుపతి ఆర్ఎన్పి ఎస్ఈ మధుసూదన్ రావు మాజీ టిటిడి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు కన స్వాగతం పలికారు దశాబ్దాల కాలం నుంచి అన్నపూర్ణగా పెరుగాంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంపే లక్ష్యమని నూతనంగా వ్యవసాయ శాఖ కమిషనర్ బాధ్యతలు స్వీకరించిన ఎస్టిరావు తెలిపారు మంగళగిరిలోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో వేద పండితుల కుంభ స్వాగతంతో కార్యాలయంలోకి ఉద్యోగులు ఆహ్వానించారు అనంతరం కార్యాలయంలో విధులకు సంబంధించిన దసరంపై సంతకం చేశారు ఈ కార్యక్రమంలో శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీవీ స్వర్ణ జయలక్ష్మి రాష్ట వ్యవసాయ విస్తరణ మరియు శిక్షణ కేంద్రం డైరెక్టర్ బి ప్రసాద్ ఆత్మ డైరెక్టర్ వివి విజయలక్ష్మి జాయింట్ డైరెక్టర్ వి జి బాలసుబ్రహ్మణ్యం జె జగ్గారావు జిల్లా వ్యవసాయ అధికారులు ఎస్ నాగమనే వెంకటేశ్వర్లు విజయభారతి బాలభాస్కర్ ఏఓఏ సంఘం కార్యదర్శి ప్రవీణ్ పలువురు అధికారులు సిబ్బంది కమిషనర్ ఢిల్లీరావుకు శుభాకాంక్ష తెలిపారు okay One one simple uh, bucket, 70. Simple buckets. Simple buckets. Yeah, please. So, okay, response better. Thank you. Thank you, Thank you. ఈరోజు చాలా ఆనందంగా ఉంది తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్ గా నేను ఇక్కడ చార్జ్ తీసుకోవడం సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యుల గారికి గౌరవ సెక్రటరీ గారికి ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సో ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ స్లోయింగ్స్ అన్ని కూడా అయినాయి సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సో దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటుంది సో ఈ అగ్రికల్చర్ అనేది ఈ ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే రైతులని సన్మానం అంటే ఎంటైర్ డిపార్ట్మెంట్ ఈజ్ మెంట్ ఫర్ ద రైతులు కదండి రైతులు ఒక మంచి రైతులు సెలెక్ట్ చేయండి ఒక ముగ్గురు నలుగురు తీసుకురండి సో దట్ వాళ్ళకి సన్మానం చేస్తే అనేటువంటిది మనకు నిజంగా మనము అంతా కూడా చెప్పి ఫీల్డ్లో ఏసీ రూమ్ కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ విధంగా చెప్పాము వాళ్ళు నిజంగా అనేటువంటి ఫీల్డ్లో కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రికగ్నేషన్ ఉంటే అనేటువంటి వాళ్ళ ఆనందంగా ఉంటుందనుకొని చెప్పేసి అది కూడా ఒక సింబాలిక్గా బాగుంటుందని చెప్పి ఒక మంచి రోజు అందు గురించి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు శాఖల పోలీసు సిబ్బందికి కల్పించిన పదోన్నతుల్లో భాగంగా ఏలూరు రేంజ్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బందికి సర్వీస్ ప్రాతిపాదికన అర్హతను పార్టీ పద్దెనిమిది మంది అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లకు సబ్ ఇన్స్పెక్టర్లుగా పదోన్నతిని కల్పించింది ఏలూరు రేంజ్ పరిధి బదిలీ చేయడం జరిగిందని తెలియజేశారు ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ కు అలాట్ చేసిన ఏడు మంది ఎస్ఐలు ఈ రోజు పోలీస్ కమిషనర్ ఎస్పి రాజశేఖర్ బాబు ఐపీఎస్ వారి కార్యాలయనందు మర్యాద పూర్వకంగా కలిసి వారి చేతుల మీదుగా ఎస్ఐ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ నూతన సబ్ ఇన్స్పెక్టర్లకు అభినందన తెలిపారు శ్రీ స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రిలో ఈ రోజు హైదరాబాద్ న్యాయమూర్తి జస్టిస్ కె రెడ్డి కుటుంబ సమేతంగా కలిసి శ్రీ అమ్మవారి దర్శనార్థానికి ఆలయానికి విచ్చేగా వీరికి ఆలయ ఈవో కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతోగతం పలికారు

ైలెవల్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగే వరకు వరద పోటెత్తి ప్రజలు వాహనదారులు ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయంగా ఉన్న పైపులతో పాటు మరికొన్ని పైపులు వేసి వరద నీరు పోయే విధంగా తక్షణమే పనులు నిర్మాణం చేపట్టాలని ఏఈ అచ్చ్యుతరావుకి ఎమ్మెల్యే కొలికపూడి ఆదేశాలు జారీ చేయడం జరిగింది

我最近。 వార్తలు ఇంతటితో సమాప్తం మరొక బుల్టెన్ మళ్ళీ కలుద్దాం నమస్కారం